అబ్బాయికి క్యాన్సర్, అమ్మాయికి కిడ్నీ ఫెయిల్, ఇద్దరిని అనూహ్య పరిస్థితులు కలిపాయి. విధి వారిని పెళ్లి బంధంతో ఒకటి చేసింది. అయితే ఆ విధే ఆడిన వింత నాటకం వారి మనసుల్లో ప్రేమను చిగురింపచేసింది. దీంతో ముందుగా భార్యాభర్తల బంధంతో అడుగుపెట్టిన ఈ జంట ఇప్పుడు ప్రపంచం మెచ్చుకుంటున్న ప్రేమ జంటగా మారింది. దీంతో ఎవరి జీవితంలో అయినా ప్రేమ కథ ఎప్పుడు ఎలా మొదలవుతుందో చెప్పలేమన్నది నిరూపితమైంది. పెళ్లి కంటే ముందే కాదు, పెళ్లి తరువాతైనా ప్రేమ పుడుతుంది అనడానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న ఈ జంట విభిన్నమైన ప్రేమ కథ ఇప్పుడు ప్రేమికుల హృదయాల్ని గెలుచుకుంటోంది. ఇక ఇద్దరు తీవ్రమైన అనారోగ్య సమస్యలతో జీవితాన్ని చేజార్చుకుంటున్న క్రమంలో పుట్టిన ఆ ప్రేమ ఆ జంటకు ఏకంగా కొత్త జీవితాన్ని ప్రసాదించింది. అదెలాగో తెలుసుకోవాలనుకుంటే షాంగ్జీ ప్రావిన్స్లోని జియాన్ దగ్గరున్న ఓ పూల దుకాణం లవ్ స్టోరీలోకి ఎంటర్ అవ్వాల్సిందే. కొందరు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, మరికొందరు పెళ్లి తర్వాత ప్రేమించుకుంటారు. కానీ చైనాకు చెందిన ఓ జంట ప్రేమ కథ మాత్రం చాలా భిన్నమైంది. ప్రాణాంతక వ్యాధులతో ఇక బతకలేమన్న పరిస్థితుల్లో జీవితాన్ని ఈడ్చుతున్న తరుణంలో పుట్టిన ప్రేమ వారికి కొత్త జీవితాన్నిచ్చింది. దీంతో జీవితంలో ఎన్నో సమస్యల్ని పరిష్కారాల్ని చూపించడంతో పాటు జీవితాన్ని బంగారు లోకంగా మార్చే ప్రేమకు ప్రాణాంతక వ్యాధుల్ని నయం చేసే శక్తి కూడా ఉందని నిరూపితమైంది. ఇక అసలేం జరిగిందనే విషయానికొస్తే, షాంగ్జీ ప్రావిన్స్కు చెందిన 24 ఏళ్ల వాంగ్ జియావోకు యురేమియా ఉన్నట్లు నిర్ధారణైంది. అప్పుడు వైద్యులు ఆమెకు కిడ్నీ మార్పిడి చేయాలని చెప్పారు. లేదంటే ఒక సంవత్సరం కంటే ఎక్కువ రోజులు బతకడం కష్టమని చెప్పారు. ఆమె కుటుంబంలో సరిపోయే దాత దొరకపోవడంతో ఆమె ఆశలు అడియాసలయ్యాయి. ఈ క్రమంలోనే మరొక రోగి సలహా మేరకు ఆమె క్యాన్సర్ సపోర్ట్ గ్రూప్లో వివాహ ప్రకటనను పోస్ట్ చేసింది. కానీ ఆమె అభ్యర్థన చాలా భిన్నంగా ఉంది. ఆమె తనను వివాహం చేసుకునే వ్యక్తి ప్రాణాంతక వ్యాధిగ్రస్తుడై ఉండాలి. తద్వారా అతని మరణం తర్వాత అతని కిడ్నీని ఆమె తీసుకుంటుంది. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే, వివాహం తర్వాత ఆమె తన భర్తను అన్ని విధాలా చూసుకుంటానని చెప్పింది. దయచేసి తనను తప్పుగా అర్థం చేసుకోవద్దని, తనకు బ్రతకాలనే కోరిక బలంగా ఉందని ఆమె రాసింది. ఆమె పోస్టుకు సమాధానంగా బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్న 27 ఏళ్ల you Jian ping respond అయ్యాడు. అతని చికిత్స కోసం తల్లిదండ్రులు అన్నీ కోల్పోయారని, చివరకు అతని తల్లి మరణించిందని, అతని తండ్రి తన చికిత్స కోసం ఇంటిని కూడా అమ్మేశాడని జియావో పోస్టు చూసిన you Jian ఆమెను సంప్రదించాడు. దీంతో వీరిద్దరూ జులై 2013లో నిరాడంబరంగా ఒప్పందం ప్రకారం వివాహం చేసుకున్నారు. ఒప్పందం ప్రకారం యూ మరణం తరువాత అతను తన కిడ్నీని వాంగ్కు దానం చేయాలి. వాంగ్ అతని తండ్రిని చూసుకుంటుంది. కానీ కాలక్రమేణా వారి కష్టాలు వారిని దగ్గర చేశాయి. వాంగ్ చేసే జోకులు యూ విచారాన్ని కనిపించకుండా చేసేవి. యూ కూడా అతని జీవితాంతం ఆమెకు అండగా ఉంటానని భరోసానిచ్చాడు. చికిత్స సమయంలో ఇరువురు ఒకరికి ఒకరు అండగా చేదోడు వాదోడుగా ఉండేవారు. యూ ప్రతి చికిత్సా సెషన్కు అతనితో పాటు ఆసుపత్రికి వెళ్లేది. అతనికి ఆహారం, సూప్లు వంటివి అందిస్తూ అతనికి సపర్యలు చేసింది. ఇలా వాళ్ళిద్దరి మధ్య అనుకోకుండా కేరింగ్ కాస్త ప్రేమగా చిగురించింది. ఈ క్రమంలోనే వారికి ఒకరంటే ఒకరికి ప్రేమ పెరిగింది. ఆ ప్రేమ వారికి కొత్త జీవితాన్నిచ్చింది. బ్రతుకు మీద ఆశతో ఆమె రోడ్డు పక్కన పూల బొకేలు అమ్మడం ప్రారంభించింది. ప్రతి బొకేలో తన ప్రత్యేకమైన కథతో కూడిన చేతితో రాసిన కార్డుండేది. ఈ కథ ప్రజల హృదయాల్ని తాకింది. క్రమంగా అనేక మంది వారికి మద్దతుగా నిలిచారు. వారికి వ్యాపారంలో సాయం చేయడానికి ముందుకొచ్చారు. వాంగ్ దాదాపు 5 లక్షల యువాన్లను సేకరించాడు. ఇది యూ ఎముక మజ్జ మార్పిడికి సరిపోయింది. జూన్ 2014 నాటికి యూ ఆరోగ్యం మెరుగుపడటం మొదలుపెట్టింది. డయాలసిస్ చేయించుకునే అవసరం కూడా తగ్గిపోయింది. కిడ్నీ మార్పిడి కూడా అవసరం పడకపోవచ్చని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ జంట షాంగ్జీ ప్రావిన్స్లోని జియాన్లో పూల దుకాణం నడుపుతూ మెరుగైన ఆరోగ్యంతో పాటు హాయిగా ఆనందంగా జీవిస్తోంది. వీరి ప్రేమ కథ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. వీరి విభిన్నమైన ప్రేమ కథ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ప్రేమంటే ఇదేరా అని నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.